హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. ఈరోజు మన organic గార్డెన్లో ఇంతకుముందు మీకు చెప్పిన వీడియోలన్నింటిలో కూడా మనం ఈ ఫిబ్రవరి నెలలోనే ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చాను. మొత్తం మన దగ్గర ఉన్న చిన్న చిన్న పనిముట్లతో ఈ మట్టినంతా సదును చేసుకొని చిన్న చిన్న గాళ్ళు వేసుకొని మనం విత్తనాలు వేసుకోవడం జరిగింది. అవి ఇప్పుడు అంతా కూడా మనకి మొక్కలు వచ్చేసాయి. అవన్నీ ఒకసారి చూపిస్తాను చూడండి. అయితే ఈ ఫస్ట్లో నేను ఇది ఏం చేశానంటే ఈసారి ఇలా బోదిగా కాకుండా ఇలా లోపలికి చిన్న కాలువ సైజు కాలువలాగా వేశాను. దానిలోనే విత్తనాలు వేసాను. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం, మనం ఇచ్చిన వాటర్ సరిగా సరిపడవు అందుకని చెప్పి మొక్క మొలకెత్తదు. పైగా మనకి ఈ గట్టు మీద పెడితే చీమలు ఇవన్నీ విత్తనాలు తినేస్తాయి అని చెప్పేసి ఈ లోపలే మనం విత్తనాలు వేసాను. ఇలా మట్టితో కవర్ చేశాను. మొక్కలు మాత్రం విత్తనాలు వేసిన అన్నీ కూడా మొక్కలు బాగా మంచిగా వచ్చాయి. ఎందుకంటే అంతా దున్నిచ్చాం కాబట్టి దున్నిచ్చినప్పుడు వేసిన మొక్క చాలా తొందరగా వచ్చేసిద్ది, చాలా బాగా వచ్చినట్టే. ఇది ఫిబ్రవరి, ఈ వీడియో నేను చేస్తుంది ఫిబ్రవరి 26. ఇప్పటికి ఈ నెలలోనే మనం అంతా కూడా భూమిని చదును చేసుకోవడం, బాగు చేసుకోవడం, విత్తనాలు వేయడం, విత్తనం మొలక కూడా రావడం అయిపోయింది. ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనం అంతా సెట్ చేసుకుందాం అనుకున్నా, అంతా కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఈ రెండోసరికి మనకి బెండ మొక్కలు, ఈ రెండు బెండ విత్తనాలు వేసాను. ఆ రోజు మీకు వీడియోలో చూపించలేకపోయాను ఇవి. తర్వాత ఇవన్నీ దోస విత్తనాలు, ఇవి కూడా బాగా వచ్చాయండి. ఇన్ని ఎందుకు వేసుకున్నానంటే మనం వేసిన విత్తనాలు కొన్ని కొద్ది గొప్ప పోయినా ఇంకొన్ని మొక్కల ద్వారా మనకి ఉంటాయి. ఈ బెండ విత్తనాలన్నింటినీ కూడా ఇటువైపు రాకుండా తీగ అటువైపు అంతా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ తీగ అంతా కూడా భూమి నేల మీద అటువైపు పాగుద్ది, అటువైపు మనకు దోసకాయలు వస్తాయి. ఈ రెండు సాళ్ళు మనకి బెండకాయలు వస్తాయి. అలానే ఇటు పక్క ఉంది 3 సాళ్ళు టమాటా మొక్కలు పెట్టాను. ఫస్ట్ ఈ 3 సార్లే టమాటా మొక్కలు వేసాను, అవి కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇవి ఈ 3 వరుసలు కూడా మనం టమాటా మొక్కలు పెట్టాము. ఈ టమాటా మొక్కలు మనం నర్సరీ నుంచి తెప్పించి మనం ఎంతెంత డిస్టెన్స్లో వేసుకోవాలో ముందుగానే వేసుకొని, దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి చూడని వాళ్ళు ఉంటే. ఎలా వేసుకుంటూ వెళ్ళాను. అయితే మనకి మీడియం సైజు నారు దొరికింది, దాన్ని మనం 2-3 మొక్కలు పెట్టి వేసుకున్నాము. మధ్య మధ్యలో అక్కడక్కడ నారు చచ్చిపోయింది. ఆల్రెడీ నేను తెచ్చిన నారులోనే కొంత భూమిలో అట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మొక్కలు తెచ్చి మనకి ఎక్కడైతే మొక్క పోయిందో అక్కడ మళ్ళా ప్లేస్ చేస్తాను వాటిని. ఎందుకంటే ఇటు పక్క ఇదంతా కూడా ఆకుకూరలకు అని చెప్పి చేశాను. అయితే ఇంతకుముందు నేను ఆకుకూరలు చిన్న చిన్న మడులుగా చేసి వేసాను, అప్పుడు కూడా వచ్చినాయి బాగానే. కానీ ఈసారి ఇప్పుడు మన సమ్మర్ టైంలో అలా మడులుగా చేస్తే ఇంతకుముందు ట్రై చేసినప్పుడు నాకు రాలేదు. ఈసారి వేరే విధంగా ట్రై చేద్దామని చెప్పి చేసి వీటిని కూడా ఏం చేశారంటే దగ్గర దగ్గర అంటే ఇవి కొంచెం ఎడంగా ఎడంగా వేసుకున్న సాళ్ళు, వీటిని అన్నింటిని కూడా పక్క పక్కనే పక్క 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 పక్కనే సాళ్ళు వేసుకున్నాను. ఆ సాళ్ళలోనే ఇగో ఈ 1 2 3 ఈ 3 వరుసలు thotakura వేశాను. కొయ్య thotakura బాగానే అన్ని మొలకలు వచ్చేసినాయి. మీకు వీడియోలో దగ్గరికి చూపిస్తాను ఒకసారి. తర్వాత దాని పక్కన 2 వరుసలు పాలకూర వేశాను. అవి కూడా చాలా బాగా వచ్చినాయండి ఆ 3 వరుసలు. తర్వాత chukkakura జస్ట్ ఇప్పుడిప్పుడే sprout కనపడుతుంది. వీటితో పాటు కొద్ది కొత్తిమీర కూడా ఎండాకాలంలో ఎక్కువ రాదంటారు దాన్ని. అయితే నేను చెట్టు సెమీ షేడ్ అంటే ఆ చెట్టు నీడన వేసాను. కొంచెం ఎండ వచ్చింది కొంత టైంలో, కొంత టైంలో నీడ వచ్చింది. అక్కడ వేసాను. అక్కడ కూడా చిన్న మొలకలు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ మీకు ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా దగ్గరగా చూపిస్తాను. బెండ విత్తనాలు చూపిస్తాను చూడండి. చూడండి, ఇవన్నీ బెండ విత్తనాలు వేసిన మొలకలు వచ్చేసినాయి. ఓకే అండి, కనపడుతున్నాయా? బెండ మొక్కలు చాలా బాగా వచ్చాయి. నేను కొంచెం కొత్తగానే వేశాను. కొన్ని విత్తనాలు మనకి sprout రాపోయినా కొన్ని విత్తనాలు అని వస్తాయని చెప్పి ఈసారి దగ్గర దగ్గర వేశాను బాగా. ఫస్ట్ ఇయర్ బెండకాయలు బాగా తీసుకున్నాను, సెకండ్ ఇయర్ అంతగా చేయలేదు, వేయలేదులే. ఇట్లా ఈ 2 సార్లలో ఈ విధంగా నేను చిన్న గాడిలో ఇలా వేశాను. అక్కడ నర్సరీ దగ్గరే వంగ మొక్క వేశాను. ఇవి కూడా వచ్చినాయి మనకు. ఒక మొత్తం 6 మొక్కలు వేస్తే ఒక 4 మొక్కల దాకా రెడీ అయినాయి. నెక్స్ట్ దోస మొక్కలు చూపిస్తా చూడండి. ఇదంతా దోస లైను చూడండి ఎలా వచ్చాయో. మనకు ఒకవేళ నారు ఒత్తయింది అనుకుంటే ఆ మొక్కలు పెద్ద అయిన తర్వాత ఏదైతే కొంచెం బాగుందో మొక్క, ఆ మొక్క నుంచి పక్కన విడి మొక్కలు తీసేస్తాను. చూసారా, ఇట్లా ఉండిద్ది దోసనారు. ఇప్పుడు ఇటు పక్క అంతా ఖాళీగా ఉంది చూడండి. ఇవి 3 సార్లు ఇలా పెట్టాను. దీని పక్కన అంతా కూడా ఈ పెద్ద మొక్కలు ఉన్నాయి. ఇదంతా ఖాళీగా ఉండిద్ది స్పేస్. ఈ స్పేస్ మీద ఈ దోస అన్నీ కూడా ఇటువైపు పాకిస్తాను. ఇవన్నీ నేల మీద ఇటువైపు వచ్చి మన దోసకాయలు వస్తాయి. ఇది అడిగాక ఇది కాక ఈ చెట్ల నీడన మనకి దోస కూడా బాగా వెళ్ళిపోద్ది. దానికి తగ్గట్టుగా దోసకాయలు కూడా ఎండ ఖరాబ్ అవ్వకుండా మనకు కొంచెం మంచి సైజు రావడానికి అవకాశం ఉండిద్ది. నెక్స్ట్ మీకు టమాటా నార చూపిస్తా చూడండి. ఫస్ట్ పెట్టింది ఈ టమాటా నారే. ఇంకా మనకి దానికి నేను నాటిన నారంతా కూడా ఏనుకొని చిగురు ఇవ్వడం మొదలేసింది. చూడండి, ఇక టమాటా నారు.
చూసారా, ఇక్కడ 3 మొక్కలు వేసాను. 3 మొక్కల్లో ఒకటి చూడండి ఎలా ఉంది, మిగిలిన 2 చూడండి ఎలా వచ్చినాయో. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఈ మధ్య గ్యాప్లో ఒకటి వేసాను, ఇది చూడండి ఎండిపోయింది. ఇక్కడ మళ్ళీ మనం ప్లేస్ చేసుకోవాలి వేరే మొక్కల్ని. చూడండి ఇక్కడ ఈ మొక్కలు చూసారా, ఓకేనా. ఇంకా టమాటా నారు మనం ఇవన్నీ కూడా నేను గాడిలో పెట్టుకున్నాను. చూసారా, గమనించారా మీరు? ఇటువైపు ఇటువైపు గాడి బోధిలో ఉంది. అంటే ఈ కాలంలో నేను నీళ్లు పారిస్తా. అంటే దేనిలోని ఇక్కడ మనం మొక్క మధ్య మొదట్లో ఎరువు కానీ ఏదైనా సరే నేను లిక్విడ్లు కానీ ఇస్తాను. మనం ఇక్కడ కాలువ అప్పుడు ఆ మొక్క వేరు తీసుకునేది. అలానే ఈ కాలువలో మనం వాటర్ పెట్టినప్పుడు ఆ కాలువలోనే వాటర్ వచ్చేస్తాయి. అంటే ఈ ఎండాకాలానికి తాపాన్ని తట్టుకుని ఉంటాయి. ఇలా మొక్క బాగా ఎదిగి ఒక కొంచెం ఇది వచ్చినప్పుడు ఈ మధ్యలో ఉన్న మట్టిని అంతా చదిరితే అప్పుడు ఈ మొక్కకి ఇలా ఇలా మట్టి చదురుతాను. అప్పుడు బోధ ఏర్పడింది. ఇప్పుడు మొక్కలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మొక్కల పక్కనే ఇంకా బోధ. మొక్కలన్నీ ఒక రకమైన మొక్కలన్నీ మంచి ఇదిగా వచ్చినప్పుడు అప్పుడు బోధ చేస్తాను. అప్పుడు దాకా ఈ చిన్న కాలంలోనే ఇలానే చూస్తాను. అర్థమైంది అనుకుంటున్నాను. ఆకుకూరలు చూపిస్తాను చూడండి. దున్నినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు చూడండి, గడ్డి వచ్చేసింది. తొంగ అంటారు మాకల్లి ఈ గడ్డిని. ఇది వస్తే ఎట్నో గట్ట తీయచ్చు. గరిక ఉంటుంది చూసారా, దీన్ని తీయాలంటే మహా కష్టం. ఇదిగోండి, ఇది మనం ఆకుకూరల మడి ఏడు నుంచి ఆ చివరి దాకా బారు వేసాము. దీంట్లో మనం 3 రకాల ఆకుకూరలు వేసాము. thotakura, పాలకూర, chukkakura వేసాను. చూడండి దగ్గరగా ఒకసారి. ఈ 3 వరుసలు పెట్టాను మనకి ఆకుకూర. ఇదంతా కూడా మనకి పై తోటకూర. ఓకేనా. నెక్స్ట్ మీకు పాలకూర విత్తనాలు ఇది కూడా చూడండి. ఈ 3 వరుసల తర్వాత నెక్స్ట్ 3 వరుసలు అలా వచ్చినాయి. వాటిని కూడా దగ్గర చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ పాలకూర విత్తనాలు, పాలకూర మొక్కలు ఇవన్నీ. ఇవి కూడా 3 వరుసలు పెట్టాను, బాగా వచ్చినాయి.
తర్వాత chukkakura కూడా ఇప్పుడే sprout వేస్తుంది. ఇదిగోండి ఈ chukkakura, ఆ 3 లైన్ల chukkakura ఇప్పుడే. ఇది చూసారా, ఇది సొరకాయ. పక్కన మునగ చెట్టు ఉంది. ఈ సొరకాయ తెగని మునగ చెట్టుకి పాకిస్తాను. చూడండి, లేదు ఒకవేళ పందిరి వేసామంటే పందిరికి పాకిస్తాను. మన గార్డెన్లో వచ్చిన సొరకాయని బాగా ముదిరిపోయిన తర్వాత దాన్ని బాగా ఎండబెట్టి దాని నుంచి తీసిన విత్తనాలను వేసాను. వెంటనే 3 రోజులకే మనకు మొక్కలు వచ్చేసినాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటినే ఇప్పుడు ఎండాకాలం గ్రో చేసి వస్తాను. ఆ విత్తనాలు ఇంకా ఉన్నాయి. మనం నెక్స్ట్ జూన్ జూలై సీజన్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ పెడతాను. అలానే కాకరకాయ విత్తనాలు కూడా ఉన్నాయి. చూడండి పండిపోయింది. ఈ పండిపోయిన తర్వాత దేనిలోంచి విత్తనాలు ఆల్రెడీ సేకరించాను కొన్ని. ఆ విత్తనాలు కొన్ని వేసా కూడా ఇక్కడ ఈ లైన్లోనే వేసాను. ఇక్కడ పందిరి వేస్తే దానికి అల్లిద్దామని చెప్పి. ఇలాగే మన తోటలో మన గార్డెన్లోనే వచ్చిన కాకరకాయలు, సొరకాయలు, బీరకాయలు వీటి నుంచే నేను విత్తనాలు సేకరించి మనం తీగపాతలు పెట్టుకుంటున్నాను. కొన్ని విత్తనాలు ఎటు మనం కొనక తప్పదు. కనీసం కొన్ని విత్తనాలు మన గార్డెన్లో ఖచ్చితంగా మనం సేవ్ చేసి పెట్టుకోవాలి. ఇవి చూసారా, ఈ నేతి బీరకాయలు ఇవి కూడా రెడీ అయినాయి. వీటి నుంచి కూడా మనం విత్తనాలు తీసి నెక్స్ట్ జూన్ జూలై సీజన్ అప్పటికి మళ్ళీ నేతి బీరకాయలు మనం పెట్టుకుంటాం ఈ విత్తనాల నుంచే. ఈ తీసినప్పుడు కూడా మీకు వీడియో చేస్తాను. మన దగ్గర అది చూడండి ఆవు మూత్రం కూడా ఉంది. ఇది ఆవు మూత్రం. ఇది పోయినసారి జూలై ఆగస్టు టైంలో సేకరించింది ఆవు మూత్రం. ఇది నేను ఎరువు ఇచ్చినప్పుడల్లా దేనిలో కొంచెం కొంచెం కలుపుకొని ఇస్తూ ఉంటాను. ఇలాగ మనం పెద్ద బాటిల్ ఆవు మూత్రం ఇంట్లో సేవ్ చేసి పెట్టుకుంటే మనం దేనిలో కొద్ది కొంచెంగా మనం ఇచ్చే ఎరువులు కలుపుకొని ఇస్తూ ఉంటే చాలా మంచిది. అయితే ఎంత మాగితే అంత మంచిదంట ఇది. అలాగే మీకు చూడండి ఇక్కడ ఇవన్నీ మొక్కలు. ఇక్కడ అరటి చెట్టు నీడ, ఇట్లా ఇటువైపు దానిమ్మ మొక్క నీడ. చూడండి నీడ ఎలా వస్తుందో. ఈ ప్లేస్లో నేను ఏం చేశానంటే కొత్తిమీర వేసాను. ధనియాలు ఇదిగో చూసారా, ధనియాలు కనపడుతున్నాయా? ఇదిగోండి ధనియాలు కొన్ని పైకి వచ్చినాయి. ఈ ధనియాలు వేసాను. చూడండి ఇక్కడ మనకు మొక్క వస్తుంది. అయితే ధనియాలు కొత్తిమీర కొంచెం లేటుగానే sprout వచ్చింది. అలాగే మన తోటలో ఇంతకుముందు మనం mokkajonna వేసాము. చూసారా mokkajonna, ఇవన్నీ పెద్ద మొక్కలు అయినాయి. ఇంకా కండే వచ్చే టైం స్టార్ట్ అవుద్ది అనుకుంటా. ఇదంతా మనం mokkajonna 2 సార్లుగా పెట్టుకున్నాము. బాగా గ్రో అయింది కదా. నేను దీనికి ఓన్లీ కంపోస్టు, అది కొద్దిగా మా ఆవుమూత్రం ఇదే ఇచ్చాను. పురుగు అయితే ఇంతవరకు ఏం లేదు. ఏదైనా ఉన్నా 2 సార్లే కాబట్టి మనం కనపడిన పురుగుని ఏరేస్తూ ఉండేవాడిని.
ఇంకొక కాకరకాయ పండిపోయింది, దాన్ని మనం సేవ్ చేసుకుందాం. ఇవే మనకి నెక్స్ట్ విత్తనాలుగా ఉంటాయి. ఇందులో ఇంకా 2 కాకరకాయలు ఉన్నాయి, వాటిని కూడా విత్తనాలుగా పెడతాను. మన తోటలో అరటి చెట్లు బాగానే ఉన్నాయి. 3 రకాలు ఉన్నాయి అరటి చెట్లు. ఇది టోటల్గా మన గార్డెన్. ఇది చూడండి, మన తోటలో వేయగలంటారు. మన తోటలో అలా నాటు అరటిగల మనం తినేసాం, కూర అరటిగల కూడా తినేసాం. ఇది చక్కెరకేళి చూసారా, చక్కెరకేళి ఇంకా రెడీ అవ్వడానికి కొంత టైం ఉంది. అలానే మునగ చెట్లు కూడా ఉన్నాయి. ఈ మునగ చెట్ల నుంచి మనకు మునగాకు ఇంతవరకు మనం మునక్కాయ కోయలేదు. మరి ఇప్పటి నుంచి చూడాలి, మరి ఏ చెట్టుకి మునగపోత పడుతుంది కానీ మరి ఏ చెట్టు మనం మునక్కాయలు ఇస్తే చూడాలి. అట్లానే ఇది ఇక్కడది, ఇది నాటు అరటి చెట్టు. ఇది ఆల్రెడీ ఒక గెల వచ్చేసింది, ఆ మొక్క తీసేసాం. నెక్స్ట్ ఇంకో చెట్టు ఉంది. ఇదిగోండి ఇక్కడ జామ చెట్టు చూసారా. ఈ జామ చెట్టు ఇంతకుముందు మనకి మంచి కాయలు, ఇంతలా మంచి టేస్ట్ గల కాయలు ఇచ్చింది. అయితే దాన్ని మొత్తం ప్రూనింగ్ చేశాను లాస్ట్ ఇయర్. మళ్ళీ రెడీ అయ్యి మళ్ళా మనకి కాయలు ఇవ్వబోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఆల్రెడీ మనం కోరాటికాయలు తిన్నాము, మొక్క కూడా తీసేసాము, ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి పక్క పక్కన. ఈ రెండింటికి మనకి మళ్ళీ కోరాటికాయలు రెడీ అయింది చూసారా. నెక్స్ట్ ఇంకో మొక్క ఉంది చూసారా, ఆ మొక్కకు కూడా ఇంకో గెల రెడీ అయింది.
ఆ కింద ఉన్న అరటి పూలను కూడా తెంపేశాం. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ మా తోటలో వేసిన ఫస్ట్ మొక్క. చూడండి, చివరికి ఇది రాలేదు. కొన్నాళ్ళు దీనిపైన అయిపోయి కోసేసాను. దీని చుట్టుపక్కల మనకి మంచిగా ఒక 4 పెద్ద పెద్ద మొక్కలు వచ్చినాయి. ఇది ఏంది ఎన్నాళ్ళకి రావట్లేదు, వస్తే రావా అనుకున్నాను. ఎక్కడ అసలు చూడండి, పెద్ద పెద్దగా అయిపోయినాయి, పెద్ద పెద్ద మొక్కలు అయిపోయినాయి. రావేమో అనుకున్నాను. మొత్తానికి ఒక మొక్కకి ఒక గెల స్టార్ట్ అయింది. ఇంతకీ ఈ మొక్క ఏం చెప్పలేదు కదా, ఇది కూడా చక్కెరకేళే, నర్సరీలో నుంచి తెచ్చిపెట్టిన మొక్క ఇది. ఇది ఒకటే నేను కొనుక్కొచ్చి పెట్టిన మొక్క, మిగిలినన్నీ కూడా తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చిపెట్టిన మొక్కలే. అవి వచ్చినాయి త్వరగా. నర్సరీ నుంచి తెచ్చిన పెట్టిన మొక్క మాత్రం చాలా లేటుగా వచ్చింది. ఇది చూడండి, ఇప్పుడే ఒక 2 డేస్ క్రితం నేను చూశాను, దీనికి కూడా ఎలా స్టార్ట్ అయింది, ఇది వస్తుంది. ఇదే గెల, ఇదిగోండి కనబడుతుంది కదా, అది ఆ గెల అంతా ఇప్పుడే వేసింది కదా మొగ్గ, ఆ మొగ్గ అంతా జారి మళ్ళీ మనకి ఇట్లా వంగిద్ది కదా, అప్పుడు మీకు మళ్ళీ ఒకసారి వీడియో చేసి చూపిస్తాను. చూసారా అండి, మనం పెట్టిన విత్తనాల నుంచి ఇలా మొలకలు మొక్కలు వచ్చినప్పుడు మనకి ఎంత ఆనందంగా ఉండిద్దో. ఇవన్నీ గార్డెన్లో ఉన్న ప్రతి చెట్టు నేను పెట్టిందే. చూడండి, వాటి నుంచి మనకి అరటికాయలు వచ్చినా, అలానే మునక్కాయలు వచ్చినా, రేపు mokkajonna కండలు వచ్చిన, కాకరకాయలు, అలానే చిక్కుడుకాయలు, జామకాయలు, ఇట్లాగా గార్డెన్లో ఇంకా రకరకాల ఆకుకూరలు, టమాటాలు, ఇలా పచ్చిమిరకాయలు, మొన్న పచ్చిమిరకాయలు బ్రహ్మాండంగా వచ్చాయి, సొరకాయలు, నేతి బీరకాయలు, ఇలా రకరకాలుగా చాలా కూరగాయలను నేను తీసుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎక్కువ మంది చూడడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ ఛానల్ కనుక మనం కొత్తగా చూస్తున్న వారు కనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మనం ఆర్గానిక్గా కూరగాయలను పండించడం, అంటే సేంద్రీయ పద్ధతుల్లో కూరగాయలను పెంచే విధానాన్ని నాకు తెలిసిన నాలెడ్జిని ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకా మీకు తెలిసిన నాలెడ్జ్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇలా మన గార్డెన్లో మన చేతుల మీద కానీ మనమే స్వయంగా పండించుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. వీటికి ఎరువులు కూడా నేను మన గార్డెన్లో అంతగా ఇవ్వనండి. ఎక్కువ కంపోస్ట్ ఎరువు మనకి దగ్గరలో గుంటూరు ఉంటుంది, అక్కడి నుంచి ఆర్డర్ చేస్తే కంపోస్ట్ ఎరువు వస్తుంది. దాంతోపాటు ఆర్గానిక్ పౌడర్లు ఉంటాయి, మన వేరుకు సంబంధించింది, మొక్క గ్రోత్కి సంబంధించి, అలానే పూత పిందె కాయ అభివృద్ధి చెందడానికి సంబంధించి వాటిని మాత్రం ఆ కంపోస్ట్ ఎరువులో మిక్సింగ్ చేసి ఇస్తూ ఉంటాను. మనం మహా అయితే ఇంట్లో దొరికితే పుల్లటి మజ్జిగ ఇస్తూ ఉంటాను. ఇంకా మనకి వేప నూనె, ఇలా రకరకాలుగా మనకు అందుబాటులో ఉన్న ఎరువులే ఇస్తూ ఉన్నాను. అయితే మనం ఏదో కొత్తగా పెద్ద పెద్ద ప్రయోగాలు చేసి చాలా కష్టపడి ఎరువులు తయారు చేసుకొని అంత ఏం ఉండదు ఇక్కడ. చాలా సింపుల్గా మొక్కలు పెంచుతాను. మనం 10 మొక్కలు వేస్తే కనీసం 10 మొక్కలు కాకపోయినా ఒక 5-6 మొక్కలు ఖచ్చితంగా అవి బలంగా పెరిగి మనకి పంటనిస్తూ ఉంటాయి. ఇంకా పూర్తి స్థాయిలో మనం బయట నుంచి కూరగాయలు కొనకుండా కేవలం నేను పండించిన కూరగాయలే మా ఇంట్లో తినేటట్లుగా ప్రయత్నం చేయబోతున్నాను.
ఇలా మనకి సమాజంలో మనిషికి మనిషికి తోడుగా అన్నట్లుగా ఇలా ఆర్గానిక్గా కూరగాయలు పండించే వాళ్ళకి ఇంకొంచెం తోడుగా అన్నట్టుగా నా వీడియోలు మీకు ఉపయోగపడతాయని చెప్పి ఇవి చేస్తున్నాను. చూడండి, నేను ఇలాగా ఆకుకూరలకి రోజు సాయంత్రం పూట ఇలాగ వానజల్లు మాదిరి వాటర్ పెడుతున్నాను. ఫస్ట్లో నేను భూమి అంతా తడిచేటట్టుగా వాటర్ ఇచ్చాను విత్తనాలు వేయక ముందు. అప్పుడు పదునుంది విత్తనాలు వేసినప్పుడు. ఇప్పుడు ఆల్రెడీ మనం మొలకలు వచ్చిన తర్వాత జస్ట్ రోజు ఇలా జల్లు మాదిరిగా తడుపుకుంటాను. చూసారండి మన తోటలో రోజు కాసేపు ఈ తోటలో ఏదో ఒక పని చూసుకొని ఇలాగ హాయిగా, ఇప్పుడు వాటర్ అంతా పెట్టే కదండి మొక్కలకి, ఈ ఎండాకాలం పూట ఇలా సాయంత్రం పూట ఆ పని అంతా చూసుకొని ఇలా కూర్చుంటే చాలా చల్లగా ఉండిద్ది. మనం ఏసీ గదుల్లో కూర్చున్న దానికంటే కూడా చాలా ప్రశాంతంగా హాయిగా ఉండిద్ది. మీరు కూడా ఇలాంటి అనుభూతిని పొందాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి స్వచ్ఛమైన గాలిని, స్వచ్ఛమైన వాతావరణాన్ని, సేంద్రియమైన ఆహారాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.